శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తేట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీరనరసింహ జత నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ వెంకట మణికంఠ స్వామి సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, గరికపాటి వెంకట గారు, గౌరవ జనసేన పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్, దర్శి దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తరబతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, మల్లిపురం మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల ఎనభై ఐదు అడుగుల మూడు వందల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా భగవత్ కేసరి జత మూడు వేల ఆరు వందల పదమూడు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతిని అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు, అత్తవీడు, అత్తవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల మూడు వందల నలభై మూడు అడుగుల పదంగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని, ఆరవ బహుమతిని గండు ఈశ్వరరెడ్డి గారు, మండలపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. మద్దికట్ల చంద్రన్న గారు, గిద్దలూరు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కంబైండ్ వారి జత మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరవ బహుమతిని, ఏడవ బహుమతిని సిద్ధి మల్లేశ్వరి గారు, మరివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల నలభై నాలుగు అడుగుల రెండు అంగుల దూరంలోకి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని శ్రీ గుత్తికొండ రామయ్య తాత ఆశీస్సులతో ముస బైపిరెడ్డి గారు, పొట్లపాడు, కొచ్చేరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ ఎనిమిది మంది కూడా రేపు ఆరుపళ్ళ ప్రదర్శన తదుపరి బహుమతులు బహుకరించబడుతుంది.
తొమ్మిదో తొమ్మిది.
జత కూడా కమిషనర్ ప్రోత్సాహ బహుమతి కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రోత్సాహ బహుమతిని కైవసం చేసిన వారు సైట్ బాలయ్య గారి వేగ వెంకట సుబ్బయ్య గారు, గుదేవారిపల్లి, పీసీపల్లి మండలం, ప్రకాశం జిల్లా.